ఇక్కడ విచేసిన పెద్దలందరికీ, ఇక్కడ అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం, నిమ్మనపల్లి మండలం నాగిలేగారిపల్లిలో ఇక్కడ ఒక అమ్మవారి గుడి కట్టించారు. ఈ గుడికి ఈ దినము ఆరో తారీఖు ఆరో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగున నైట్ పది గంటల సమయంలో ఇక్కడ మరి అక్కచెల్లెమ్మలు, అన్నదమ్ములు, మరి తల్లిదండ్రులు అందరూ కలిసి కట్టుగా వీళ్ళు కష్టపడి మరి చందాలు చేసి ఈ ఒక్క గుడి పూర్తి ఏర్పాటు చేశారు. మరి కొద్ది రోజుల్లో అంటే పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదిహేడో తారీఖుల వరకు మరి ప్రతిష్ట అన్నదాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ నాలుగు నాగిలేగారిపల్లి మారుమూల ప్రాంతంలో ఉంటుంది. ఇక్కడ ఎన్నో చోట్ల చూసా మరి అక్కచెల్లెమ్మలు, అన్నదమ్ములు కలిసి కట్టుగా ఐకమత్యంగా ఈ ఒక్క ప్రోగ్రాము విజయవంతం చేస్తున్నారు. ఇక్కడ ఈ గుడికి గాను యాభై వేల రూపాయలు నేను సమర్పిస్తున్నాను. అదేవిధంగా అన్నదాన కార్యక్రమానికి కూడా ఐదు బిట్లు బియ్యము, సోనా మసూరా, ఒక ఆయిల్ డబ్బా కూడా తీయించి ఆ రోజు ప్రతిష్ట రోజు కూడా నేను వస్తున్నాను కూడా పెద్దల సమక్షంలో కూడా చెప్తున్నాను. అదేవిధంగా ప్రతి ఇంటికి మిల్లర్ వాటర్ can మరి వాటర్ కూడా మరి ఆ రోజే నేను ఏర్పాటు కూడా చేస్తానని కూడా పెద్దల సమక్షంలో కూడా తెలియపరుచుకుంటున్నాను. మరి అదేవిధంగా ఇక్కడ జరిగే తిరణాలకు కూడా ఒక చాందినీ బండి కూడా ఏర్పాటు చేస్తానని కూడా పెద్దల సమక్షంలో మనవి చేస్తున్నాను. ఇక్కడ మొత్తము లైటింగ్తో పాటు మరి తిరణాలు కూడా చాందినీ బండి మరి అన్నదాన కార్యక్రమం అన్ని కూడా చేయిస్తానని కూడా పెద్దల సమక్షంలో కూడా తెలియపరిచి, ఇదే విధంగా అక్క చెల్లెమ్మలు మరి అన్నదమ్ములు కలిసి కట్టుగా చేయాలనేసి కూడా ఇటువంటి ప్రోగ్రాములు విజయవంతం చేయాలనేసి మీ పెద్దల ఆశీస్సులతో ఇటువంటి కార్యక్రమాలు ముందుకు చేసి సాగాలనేసి కూడా కోరుకుంటున్నాను. ఇది వరకు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున మీకు రుణపడి ఉంటా. మరి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ యాభై వేల నూట పదహారు రూపాయలు అన్నవారికి పెద్దలందరికీ సమర్పిస్తున్నాను. మరి ఎప్పుడన్నా కానీ ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయంటే ఒక రెండు రోజుల ముందు నాకు ఇన్ఫార్మ్ చేస్తే వందకు వంద శాతం మరి మండలం కాదు, డివిజన్ కాదు, స్టేట్ లెవెల్లో వెయ్యి వెయ్యి కిలోమీటర్లు కానీ నేను వస్తాను. భగవంతుని యజ్ఞం అంటే కన్నా ఎక్కడికైనా ముందంజలేక వస్తా. మరి ఇక్కడ విచేసిన పెద్దలకి, అక్క చెల్లెమ్మలకి అందరికీ పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ముగిస్తున్నాను.